నమస్తే, జై బోలో గణేష్ మహారాజ్కి జై. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.
కాదు.
Energy Vasthu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఒక అపార్ట్మెంట్ విజిటింగ్కి వచ్చాను. దీని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ అపార్ట్మెంట్కి తూర్పులో గుమ్మం ఉంది. తర్వాత దీనికి క్యారిడార్ అనేది ఉందన్నమాట. క్యారిడార్ కలుపుకుంటే ఏమవుతుంది, క్యారిడార్ కలపకుండా ఈ అపార్ట్మెంట్ మట్టికే తీసుకుంటే ఏమవుతుంది అన్నది ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఈ నోట్స్ చూడండి.
ఇల్లు తీసుకుని మిగతా
ఇది ఈ ప్లాన్లో ఇది తూర్పు, ఇది ఉత్తరము, ఇది దక్షిణము, ఇది పడమర. అపార్ట్మెంట్ అనేది ఇంతవరకు ఉందన్నమాట. ఇదేమో క్యారిడార్, తూర్పులో ఉన్నటువంటి క్యారిడార్. ఈ క్యారిడార్కి ఇక్కడ గేట్ పెట్టి ఉంది. ఈ గేట్ పెట్టినప్పుడు ఒకవేళ గేట్ పెట్టి దీనికి గడేసి తాళం వేసినప్పుడు ఏమవుతుందంటే ఇది ఒక ఇది మెయిన్ డోర్ కింద తీసేసుకుంటుంది. ఆ తీసేసుకున్నప్పుడు బ్రహ్మస్థానం మారిపోతుంది అనమాట. ఇది ఇక్కడికి వచ్చేస్తుంది. అలా తీసుకోకుండా ఈ దీని గేటుకి తాళం వేయకుండా ఉన్నప్పుడు ఇది ఎంతవరకు ఇలా ఉన్నప్పుడు ఏమవుతుంది,
దీని మీద ఫోటో సారు
ఒకవేళ ఎదర క్యారిడార్ కూడా తీసేసుకుని తీసేసుకున్నప్పుడు ఏమవుతుంది అన్నది దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఈ ప్లేస్లో పట్టుకొచ్చాను.
ఇది ఎందుకని పెట్టకూడదు అన్నది నేను చెప్తాను. ఒకవేళ ఇది ఎదర క్యారిడార్ తీసేసుకుని దీనికి తాళం వేసామనుకోండి, ఇది అతిథి పదంలో పడుతుంది అనమాట. ఈ గేటు అతిథి పదంలో పడినప్పుడు ఇందులో ఆడపిల్లలు ఉన్నది, ఇందులో ఈ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలు ఎదుటి వాళ్ళని నమ్మి ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు. వాడు వాడి దగ్గర నిగ్రహంగా ఉండరు. మళ్ళీ తిరిగి ఇంటికి చేర చేరవలసిన పరిస్థితి ఉంటుందన్నమాట. అలాగే రెండోది ఏంటంటే యజమానికి ఇది తూర్పు తూర్పు ఉత్తర ఈశాన్యంలో ఉండడం వల్ల ఇది ఆరోగ్యానికి సంబంధించిన ప్లేస్లో నడవటం వల్ల అనారోగ్యం చేస్తుంది. మూడో పాయింట్, యజమానికి విలువ అనేది తగ్గుతుంది అనమాట సమాజంలో. ఇప్పుడు ఇంట్లో పిల్లలు తండ్రి మాట వినకపోయేటప్పటికి సమాజంలో చులకనే కదా. అదేవిధంగా యజమాని మాట చెల్లుబాటు కాదని అర్థం అన్నమాట. కాబట్టి సమాజంలో యజమాని మాట చెల్లుబాటు కాదు. ఇది ఈ ఉంటాయి. దీంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి బ్రహ్మస్థానం ఇక్కడ ఇక్కడికి వచ్చేసినప్పుడు ఈ నైరుతి బెడ్రూమ్ అంతా అది డిస్పోజల్ జోన్ ఎక్కువ ఆక్రమించేస్తుంది. ఇక్కడ వేసే మంచంకి డిస్పోజల్ అటాక్ అయ్యి డిస్పోజల్ జోన్లో పడి మంచం అంతా అనేది అప్పుడు ఖర్చుకు సంబంధించిన అనారోగ్యానికి సంబంధించిన సిచ్యువేషన్స్ వస్తాయి, అవి ఉంటాయి అన్నమాట. అందుకని ఈ విధంగా తీసుకోకూడదు. ఈ క్యారిడార్ని ఇది క్యారిడార్ క్యారిడార్లోనే వదిలేసేయాలి. ఈ క్యారిడార్కి గేట్ పెట్టి తాళం వేసి గడేసి అట్లా వాడకూడదు అనమాట. అలా వాడినప్పుడు ఏమైందంటే ఇంత మట్టుకు ఏమైందంటే అప్పుడు ద్వితీయ పాదంలోకి వచ్చింది. ఇది ఈ తూర్పు గుమ్మం అనేది ఈశాన్యంలో ఉత్తరం వైపు ఉన్నటువంటి ద్వితీయ పాదంలో వస్తుందన్నమాట. ఇది ఏంటంటే ఈ ద్వితీయ పాదంలోంచి మెయిన్ డోర్ ఉండటం వల్ల ఏంటంటే ఇది దేవతల తల్లి రా, ఈవిడికి ముందు చూపు ఎక్కువ.
స్టిక్కర్ ఇలా పట్టుకుంటుంది అన్నమాట.
ఈ వీళ్ళ ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బు అనేది నిత్యం రొటేషన్ అవుతూ ఉంటుంది. అది ఏ విధంగా వచ్చిన డబ్బు అయినా సరే అసలు డబ్బు అనమాట. అది అది ఎథిక్స్తో వచ్చిందా ఎథిక్స్తో రాలేదా అన్నది సంబంధం లేదు, ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఇది ఉండొచ్చు. ఇది ఉండ ఇది ఇది ఈ గుమ్మం ప్రస్తుతానికి వాడేస్తాం. తర్వాత ఇది ఇది డిగ్రీస్ అనేది ఎనభై నాలుగు డిగ్రీలు, తూర్పు ఎనభై నాలుగు డిగ్రీలకు ఉందన్నమాట. ఇది
తాళం వేసావా?
ఉత్తరం నుంచి దక్షిణానికి వెడల్పు అనేది కొలత ఎక్కువగా ఉంది.
అది మారుతూ ఉంటుంది.
తూర్పు అనేది తూర్పు నుంచి పడమరకి పొడుగు అనేది తక్కువ ఉంది. కాబట్టి ఇందులో చంద్రుడి నడక ఎక్కువ ఉంది కాబట్టి యజమానురాలకు బలం ఎక్కువ ఉంటుంది. సూర్యుడి నడక తక్కువ ఉంది కాబట్టి యజమానికి బలం తక్కువ ఉంటుంది.
మధ్యలో శ్రావణ పౌర్ణమి అంటున్నాడు.
కాబట్టి దీన్ని మనము కలర్స్తో స్క్వేర్ మోడ్లోకి తెచ్చే ప్రయత్నం చేద్దాం.
ఆ శ్రావణ పౌర్ణమి
కాబట్టి దీనికి స్క్వేర్ మోడ్లోకి తేవాలంటే పడమర అంతా కూడా ఎల్లో కలర్ వేసుకుని బలం పెంచాలి.
ఇవన్నీ మధ్యలో.
తూర్పు అంతా కూడా ఇక్కడ నుంచి ఇక తూర్పు అంతా కూడా ఈ బ్లూ కలర్ వేసి ఇక్కడ వరకు తూర్పు కలర్స్ వేసి తూర్పుని ఎక్స్టెన్షన్ చేసి దీన్ని స్క్వేర్ మోడ్లోకి తెచ్చుకోవాలి. ఆ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తాను. ఇది ఈ కలర్స్ అయితే ప్రస్తుతం ఉన్న ఇంట్లో కలర్స్ డ్యామేజ్ ఏం లేదు. ఈ విధంగా వాడుకున్నప్పుడు మంచానికి కూడా డ్యామేజ్ లేదు. ఇది ఒక్కొక్కటి చూపించుకుంటూ వెళ్తాను. ఇదంతా కూడా నన్ను ఇదంతా ఇది ఇక్కడ ఇక్కడ ఇది ఈశాన్యం వచ్చింది. ఈశాన్యం నుంచి ఇక్కడ వరకు ఇది ఈశాన్యం కాబట్టి ఇదంతా కూడా తూర్పు అనే బలం పెంచడానికి దీనికి ఈ గోడకి బ్లూ కలర్ వేస్తున్నాం. ఎక్కడ వరకు వేస్తున్నాము? ఇటు వచ్చింది, నాకు కూడా వచ్చింది. ఈ తూర్పు అనేది ఈ కిటికీ సెంటర్ వరకు ఉంది కాబట్టి ఇక్కడ వరకు ప్రస్తుతానికి ఇదంతా ఈ గోడ ఉత్తరం గోడ అంతా బ్లూ కలర్ వేసి తూర్పులో ఇక్కడ వరకు బ్లూ కలర్ వేస్తున్నాము. అప్పుడు తూర్పు ఎక్స్టెన్షన్ పెరిగి తూర్పు బలం అనేది పెరిగి స్క్వేర్ మోడ్లోకి వస్తుంది. ఇక్కడ నుంచి గాలితత్వానికి సంబంధించింది సేమ్ యాజ్గా దీనికి పిస్తా గ్రీన్కి సంబంధించింది మంచిది అవుతుంది. అలాగే ఆగ్నేయ తత్వాన్ని పెంచడానికి కూడా పిస్తా గ్రీన్ ఆగ్నేయంలో పెంచడానికి కూడా మిగిలిన ముక్క మట్టుకి పిస్తా గ్రీన్ మట్టుకి అప్లై చేస్తున్నాం. ఇలా వచ్చింది.
ఏంటి?
మీరు కొందామంటే బ్లాక్ తెప్పించాం కదా.
ఇది ఆగ్నేయం వంటగది. ఇక్కడ ఇక్కడ వరకు తూర్పు తూర్పు ఆగ్నేయం ఉంది. ఇక్కడ నుంచి ఆగ్నేయం ఉంది. ఈ ఆగ్నేయంలో పిస్తా గ్రీన్ అనేది ఇక్కడ వరకు వచ్చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి బ్లాక్ టైల్స్ అనేవి ఆగ్నేయంలో చెడ్డ చేస్తాయి కాబట్టి ఈ టైల్స్ మట్టుకి గ్రీన్ కలర్ షీట్ అనేది వేస్తాం. ఈ బయట అనేది యూటిలిటీ ఉంది. ఇదేమో దక్షిణ గుమ్మం వచ్చింది, అదేమో సింహద్వారం ఏమో ఉత్తరంలో ఏమో ద్వితీయ పదంలో ఉంది కాబట్టి దీని కాంబినేషన్ ఛందస్సు కూడా ఉత్తర గుమ్మం దక్షిణ గుమ్మం పోటీ సరిపోయింది. ఇది బ్రహ్మస్థానం అనేది ఇక్కడ ఉంది. బ్రహ్మస్థానం నుంచి ఈ విధంగా ఈ మాస్టర్ బెడ్రూమ్లోకి ఇటు ఎంటర్ అవుతున్నాము. ఇటు ఎంటర్ అయినప్పుడు ఈ గదిలో దక్షిణం అనేది ఇలా గమస్థానం నుంచి ఇలా వచ్చి ఈ కిటికీ వరకు ఇలా నా దగ్గరకు వచ్చింది, ఈ కిటికీ వరకు వచ్చింది దక్షిణం అనేది. కాబట్టి ఈ గదిలో మంచం వేసుకుంటాం అనేది ఈ కిటికీ కాడ వేసుకుంటాం, దక్షిణ తలం పెట్టి వేసుకుంటాం కుదరదు అనమాట. ఎందుకంటే ఇది డిస్పోజల్ జోన్లో పడిపోతుంది. అప్పుడు ఈ డిస్పోజల్ ఎనర్జీ తగ్గిపోతుంది, వాళ్ళ యొక్క యజమానులకి ఎనర్జీ తగ్గిపోతే కొంచెం అనారోగ్యం పాలవుతారు. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే ఇటు తూర్పుకి వేసుకుంటే మంచం ఇక్కడ ఏమైతే ఉంది దక్షిణంలోకి వస్తుంది. దక్షిణంలో దక్షిణంలోకి పడుకోవడం వల్ల యజమాని కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. దక్షిణం చెడు వాడుకోవడం వల్ల బాగుంటుంది. ఇంకొకటి చూసుకోవాలి, ఇప్పుడు దక్షిణానికి ఇక్కడ బెడ్ వేసాము, దీని ఎదురుకుంటే మనం తలంపు వస్తున్న పొయ్యి పొయ్యి ఏమైనా పడిందేమో చూసుకోవాలి. తలంపుకి ఎదురుకుండా పొయ్యి పడితే మటుకి తలపోటు రావడం కానీ, హెడేక్ రావడం కానీ, జ్వరం రావడం కానీ ఉంటుంది. ఇక్కడ ఇంచుమించుగా ఇక్కడ ఇక్కడ వస్తుంది ఈ లైన్లో ఇది పొయ్యి అనేది. ఇక్కడ ఇక్కడ నుంచి మంచం వేసుకుంటే ఇక్కడ ఒకరు పడుకుంటారు, అక్కడ ఒకరు పడుకుంటారు. కాబట్టి ఓకే, ఇది యాక్సెప్టబుల్ అనే అనుకుంటున్నాను నేను. తూర్పుకి వేసుకోమని చెప్పాను మంచం. ఒకవేళ జ్వరాలు వచ్చి మీకు తల తలపోట్లు వచ్చి అలా ఏమన్నా డిఫెక్ట్ ఉంటే అప్పుడు మనం ఏం చేయాలన్నది ఆలోచన. తర్వాత ఇదంతా కూడా కబోర్డ్స్ అన్నీ కూడా ఈ రూమ్లో ఏం చేశారంటే నైరుతికి మూలకంటే వెళ్ళిపోయి కట్టేశారు. అలా ఎప్పుడు కట్టకూడదు. మరి ఆ చివరకు ఒక ఎప్పుడైనా సరే గ్యాప్ ఉంచుకోవాలి, ఈ పక్క కూడా గ్యాప్ ఉంచుకోవాలి. మామూలుగా కట్టేశారు. ఇప్పుడు ప్రస్తుతం మనం ఏం చేయట్లేదు. అలా కొత్తగా కట్టేవారు అలా కట్టకండి. ఈ బీరువాలో ఆ చివరి బీరువా అనేది దక్షిణ నైరుతి ఆక్రమించింది కాబట్టి ఇందులో విలువైన వస్తువులు ఏమి పెట్టుకోకుండా ఈ రెండో బీరువా నుంచి అన్నీ వాడచ్చు. ఇక్కడికి వచ్చేసేటప్పటికి అద్దం ఉంది కాబట్టి మంచంలో పడుకున్న వాళ్ళు అద్దంలో కనపడతారు కాబట్టి మనకి ఇక్కడ రెండు మేకులు పట్టుకుని దీని మీద కర్టెన్ వేసుకుని ఈ మంచం మీద పడుకున్న వాళ్ళు అద్దంలో కనపడకుండా మార్చుకోవాలి. లేదా ఈ ఈ ఈ అద్దాన్ని తీసేసి అటు మంచం లేని వైపుని ఇక్కడికి ఈ వేరే బీరువాకి తలుపుగా బిగించేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ వరకు నైరుతి వచ్చింది. తర్వాత ఏమో పశ్చిమ నైరుతి. పశ్చిమ నైరుతికి సంబంధించి పశ్చిమ నైరుతిలో యజమాని ఏదైతే దేని మీద అయితే ఉద్యోగం చేస్తున్నారో ఆ ఉద్యోగానికి సంబంధించిన పుస్తకాలు ఇక్కడ పెట్టుకుంటే ఆ విషయాలు అనేవి ఆ యజమాని మైండ్లో గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. అదే చదువు పనికొస్తుంది. ఇక్కడికి వచ్చేస్తే ఇది ఈ టాయిలెట్లో ఇక్కడ వరకు పశ్చిమ నైరుతి ఉంది. ఇక్కడ నుంచి పశ్చిమ యాక్టివేట్ అయింది. ఈ టాయిలెట్లో ఇక్కడ నుంచి పశ్చిమం ఉంది, పశ్చిమంలో కమోడ్ వచ్చింది కాబట్టి ఇక్కడ పశ్చిమంలో కమోడ్ వచ్చింది కాబట్టి యజమానికి లాభాలు అనేవి పొలాల నుంచి వచ్చే లాభాలు అనేవి తగ్గుతాయి. అలాగే ఇక్కడ హీటర్ బిగించి ఉన్నారు. ఇది కూడా పడవలో హీటర్ ఉండటం వల్ల ఎంత ధనవంతులైనా సరే వాళ్ళకి ఎన్ని ఆస్తులైనా ఉండొచ్చు, అమ్ముకుని వెళ్ళిపోతూ ఉంటారు, అమ్మేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళ ఆస్తి ఎందుకు అమ్ముతున్నారో వాళ్ళకే తెలియదు. ఎప్పుడు పడమరలో హీటర్ పెట్టద్దు. ఇప్పుడు మనం పశ్చిమంలో వీపింగ్ జోన్ అని ఒకటి ఉంటుంది. ఈ అసుర సోషాల ప్లేస్లో పెట్టుకోవాలన్నమాట. ఇది వరుణ పుష్పదంత ప్లేస్లో హీటర్ పెట్టద్దు. అవతల బాత్రూంలో అరుణ శోష ప్లేస్ ఉంటుంది, అందులో పెట్టుకుంది. చూపిస్తాను. ఇలా వచ్చేస్తే ఇది ఓకే. దీనికి బ్రహ్మసూత్రం అనేది ఓపెన్ కాలేదు. ఇక్కడ తూర్పు, దీని వెనకాల పడమరకి వెంటిలేటర్ ఉంది, కానీ దీనికి బ్రహ్మసూత్రం అనేది ఓపెన్ కాలేదు. ఒకవేళ కావాలనుకుంటే ఇక్కడ బా ఇక్కడ ఒకటి ఆగ్నేయంలో కొంచెం ఇది ఎగ్జాస్ట్ ఫ్యాన్ వెళ్ళే చోట కిటికీ పెట్టుకుందాం అనుకుంటున్నారు. దానికి కిటికీ పోటీ సరిపోయినప్పుడు ఇంకొక చిన్న కిటికీ ఇక్కడ వెంటిలేటర్ కింద ఓపెన్ చేసుకుంటే బెస్ట్ అవుతుందని అనుకుంటున్నాను అనమాట. చిన్నది నాలుగు అంగుళాలు పెద్దవైనా సరే పెట్టుకుంటే బ్రహ్మసూత్రం లైన్ కొంచెం ఓపెన్ చేసినట్టు అవుతుందని నా ఉద్దేశం. తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్దాం రండి. లైట్ అయింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చింది. అక్కడ చెప్పుకున్నాం కదా, అది బాత్రూమ్ చూపిందాం రండి. లైట్ అయింది. ఇందులో అక్కడ స్టార్ట్ అయినటువంటి పడమర ప్లేస్ ఇక్కడికి ఎండ్ అయిందనమాట. ఇక్కడ నుంచి అసలు శోష వీపింగ్ జోన్, వీపింగ్ జోన్కి వచ్చింది. వీపింగ్ జోన్లో ఈ కమోడ్ అని ఇక్కడ లెటరింగ్ షీట్ అనేది వీపింగ్ జోన్లో ఉండేలాగా చూసుకుంటే బెస్ట్. ఇక్కడ నుంచి యువతలకు ఉండేలాగా చూసుకుంటే బెస్ట్ అనమాట. లేదంటే ఇంకా ఈ షీట్లు రెండు ప్రస్తుతం పడమరలో ఉన్నాయి కాబట్టి ఏమన్నా మహావాస్తు చెప్పిన దాన్ని బట్టి రెమెడీలు ఏమన్నా చేసుకుంటే మంచిది అవుతుంది. ఇక్కడ టైల్స్ కూడా గోల్డెన్ ఎల్లో ఉంది, మంచిదే అవుతుంది. ఇక్కడ వీపింగ్ జోన్లో బ్లూ కలర్ ఉంది, అది మంచిదే అవుతుంది. పడమరలో బ్లూ కలర్ ఉంటే వీక్ అవుతుంది, కానీ అవసర సోషా ప్లేస్లో వీపింగ్ బ్లూ కలర్ ఉన్నా పర్వాలేదు. ఇలా వచ్చినప్పుడు ఇక్కడ వరకు వీపింగ్ జోన్ వచ్చింది కాబట్టి ఏం చేయాలంటే ఆ వాటర్ వాటర్ హీటర్ అనేది ఈ గోడకు పెట్టుకోవాలి. బాత్రూంలో అప్పుడు గోడ ఈ గోడకు పెట్టుకుని ఈ గోడ నుంచి అందులోకి కనెక్షన్ తీసుకోవాలి, ఆ బాత్రూంలోకి ఈ బాత్రూంలోకి. తర్వాత పడక ఇందులో మంచం సెట్ చేయాలంటే ఇక్కడ నుంచి దక్షిణాన పడుకోవాలంటే ఇక్కడ నుంచి వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ దాకా వీపింగ్ జోన్ ఉంది. వీపింగ్ జోన్ తప్పించేసి ఇక్కడ నుంచి ఇలా వేసుకుంటే ఇది వాయువ్యం యాక్టివేట్ అవుతుంది. వాయువ్యంలో యాక్టివేట్ అయినప్పుడు ఆ నైరుతిలో ఉన్నటువంటి దక్షిణంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకి ఇక్కడ పడుకున్నటువంటి పిల్లలు సహకరిస్తారు. ఇది సహకారం జోన్ కాబట్టి ఆ విధంగా చేసుకోవచ్చు. ఇదే ఇదే పిల్లలకి పెళ్ళి అయింది అనుకోండి, పెళ్ళి అయినప్పుడు భార్యాభర్తలతో అన్యోన్యంగా ఉండాలి కాబట్టి శృంగారానికి సంబంధించిన జోన్ ఇక్కడ ఉంది. ఈ వాయువ్యం గదిలో తూర్పు వైపుకి బెడ్ తిప్పుకుని ఈ గోడ కాడ చేసుకుంటే అప్పుడు ఇక్కడ నాలుగు అడుగుల మంచం అయినా మూడు అడుగుల మంచం అయినా చిన్న మంచం అయినా సరే వేసుకుని ఇలా తూర్పులో పడుకుంటే వాళ్ళు శృంగార జీవితాన్ని మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట. వాళ్ళు ఆ కేటగిరీని బట్టి మనం మంచం ఎటువైపు వేసుకోవాలనేది డిసైడ్ చేసుకోవాలి. ఇందులో చదువుకునే పిల్లలు అయితే ఇక్కడ నుంచి దక్షిణం వేసుకుని ఇక్కడ నుంచి ఈ వాయువు తనకు పడేలాగా ఇటు చూసుకోవాలి. ఇక్కడ మనం పుస్తకాలు పెట్టుకునే జోన్ ఇది ఇది వాయువులో ఉంది ఆ బోర్డు కాబట్టి అది వాయువులో అక్కడ పెట్టేసుకోవచ్చు పుస్తకాలు. ఇందులో పెట్టుకోకూడదు. ఇది వీపింగ్ జోన్ బీరువా అయింది. ఇందులో మామూలుగా బట్టలు అవి పెట్టేసుకుని విలువైన వస్తువులు పెన్నుల పుస్తకాలు అవి పెట్టుకోకూడదు వీపింగ్ జోన్లో. అక్కడ మటుకు పెట్టేసుకోవచ్చు పుస్తకాలు అవి. ఒకవేళ కంప్యూటర్ అయ్యి పెట్టుకున్నా ఇక్కడ పెట్టుకున్నా, లేదా ఇక్కడ పెట్టుకున్నా, కిటికీ కాడ పెట్టుకున్నా, కంప్యూటర్ టేబుల్ స్టడీ టేబుల్ ఇక్కడ పెట్టుకోవచ్చు. వీపింగ్ జోన్ తప్పించి నైరుతిలో వాయువుల్లో కానీ అలా పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవచ్చు. అయితే నైరుతిలో పద్దెనిమిది అంగుళాల బీరువా ఉంది, ఇక్కడ మటుకు అడుగు అడుగుల బీరువానే ఉంది. దీనికి దానికి లైన్ కలరించలేదన్నమాట. కాబట్టి దీ ఆ పద్దెనిమిది అంగుళాల బీరువాతో సహా దీన్ని కూడా కొంచెం ఎదరికి పెంచుకునే ప్రయత్నం చేసుకుంటే మంచిది. ఇప్పుడు ఎలాగ ఇక్కడ ఈ నైరుతి మూల కూడా మూసేశారు, వాయు మూల కూడా మూసేశారు బీరువా. అక్కడ నైరుతి మూల మూసేశారు, ఇక్కడ వాయు మూల మూసేశారు బీరువా. కాబట్టి ఆ యాగ లైన్ తీసేసుకుందాం అనుకుంటే ఆ పద్దెనిమిది అంగుళాల లైన్ ఇక్కడ కూడా దిమ్మేసేసి పద్దెనిమిది అంగుళాలకి బీరువా కట్టేస్తే ఆ లైన్ ఆ లైన్ అన్నా పాటించినట్టు అవుతుంది. ఇది వచ్చేసి ఉత్తరంలో ఉంది టీవీ అనేది. ఈ టీవీ అనేది ఉత్తరంలో ఓకే ఇక్కడ పెట్టచ్చు. ఈ ఇక్కడ మా ఇక్కడ ఈ రూమ్లో సోఫా వేసుకోవాలంటే ఇది ఈశాన్యం తర్వాత ఇది ఏంటంటే ఎంటర్టైన్మెంట్ జోన్. ఈ ఎంటర్టైన్మెంట్ జోన్ కాబట్టి సోఫా ఇక్కడ వేసుకోవచ్చు. అలాగే దివాన్ వేసుకోవాలన్నప్పుడు ఈ పక్కన ఈ గోడకి దివాన్ వేసుకుంటే ఇక్కడేమో ఉత్తర భాగంలో దివాన్ ఉండటం వల్ల ఈ ఈ దీని మీద కూర్చుని పడుకుంటాం వల్ల కూడా దీని మీద ఉన్న వాళ్ళకి అవకాశాలు సంపాదించుకునే అవకాశాలన్నీ మంచిగా వస్తాయన్నమాట, చేసుకోవచ్చు. ఒకవేళ ఇదే ఆఫీస్ రూమ్ కింద సెట్ చేసుకోవాలంటే ఇది ఉత్తరం జోన్ కాబట్టి ఇక్కడ ఇలా ఈ విధంగా ఇక్కడ ఆఫీస్ టేబుల్ ఇలా వేసుకుని క్లయింట్స్ వచ్చేది ఆ ఉత్తర ఈశాన్య తూర్పు ఈశాన్యంలో సోఫా వేసుకుని క్లయింట్స్ని అలా కూర్చోబెట్టచ్చు. ఇది ఆఫీస్కి టేబుల్కి, ఇది ఉత్తర జోన్ అనేది యజమానికి వాడుకోవచ్చు అనమాట. ఇది మంచిదే అవుతుంది. అలాగే మీకు ఇది అదర్ తూర్పు భాగం వాకలు చూపిస్తాను. ఇది ఎప్పుడూ తీసే ఉండాలి, దీన్ని ఇందులో కలపద్దు. ఇలా వచ్చి వాషింగ్ మెషిన్ పెట్టడానికి చూపిస్తాను. ఇలా వచ్చినప్పుడు ఇక్కడ ఉంది తూర్పు ఆగ్నేయం జోన్ అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ ఈ ఏరియాలో వాషింగ్ మెషిన్ పెట్టుకోవడం వల్ల మంచిది అవుతుంది. ఆగ్నేయంలో మట్టుకి వాషింగ్ మెషిన్ పెట్టద్దు. వాషింగ్ మెషిన్ ఆగ్నేయంలో పెడితే అది వాష్ అవుట్ అయిపోతుంది అమౌంట్.
ఇక్కడికి వచ్చేసి చెప్పులకి పెట్టుకోవాలి కాబట్టి చెప్పులకి ఉత్తర ఈశాన్యంలో పెట్టుకోవాలి. ఈశాన్యంలో పెడితే మెంటల్ క్లారిటీ తగ్గుతుంది. తూర్పు ఈశాన్యంలో పెడితే మనకి ఎంటర్టైన్మెంట్ ఉండదు. కాబట్టి చెప్పులకి లేకపోతే వీపింగ్ జోన్లో పెట్టాలి. కాకపోతే ఇది ఇది ఈ ఈ డాబాకి సంబంధించిన ప్లేస్. ఇది ఈ డాబాకి సంబంధించిన ఈ గజం ప్లేస్ అయితే ఈ డాబాకి సంబంధించిన ఈ రెండు అడుగుల ప్లేస్, ఈ డాబాకి సంబంధించిన దాంట్లో ఇది వీపింగ్ జోనే అవుతుంది అన్నమాట. అటు నుంచి సెంటర్ నుంచి వీపింగ్ జోన్ అవుతుంది, ఇక్కడ పెట్టుకోవచ్చు. లేదంటే ఇక్కడ పై బయట క్యారిడార్లో పెట్టాలంటే ఇక్కడ పెట్టచ్చు. ఈ ఈ ఇంటి పక్కన ఇది ఇక్కడ దీనికి అటాచ్ చేసి ఇక్కడ పెట్టుకుంటే ఇది ఉత్తర ఈశాన్యం అయింది. ఇలా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం మంచి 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 నుంచి ఈ విధంగా మనం ఈ లైట్ పడుతుంది కదా, ఇది తీయండి. ఈ విధంగా మనం అనేది కార్యక్రమాలు అనేది దిశలకు సంబంధించిన అప్పుకొని కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలను సాధించవచ్చు అన్నమాట. ఈ విద్య నాకు నేర్పినటువంటి డాక్టర్ వీరమనేని వేణుగోపాలరావు గారికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈ డిగ్రీలు వాస్తు నేర్పినందుకు. అలాగే సహజ వాస్తుని నేను నాకు నేర్పినటువంటి శ్రీ రామరాజు గారికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ని యాక్టివేట్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మీకు విలువైన సమాచారం అందిందనుకుంటే కామెంట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.